నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధరలు భారీగా పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం కువైట్ మార్కెట్ నిపుణులు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎందుకంటే కానీ గత నెల ఉన్న బంగారం ధరలు ఈ నెలతో పోల్చుకుంటే భారీ స్థాయిలో పెరిగాయని చెప్పేసి, దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కానీ యుఎస్ దేశం, అమెరికా దేశం మనం చూసుకుంటే భారతదేశం మీద తారీఫ్లు విధించడం, ఇలా చైనా కానీ లేకపోతే అనేక దేశాల మీద తారీఫ్లు విధిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలనమైన నిర్ణయాలు తీసుకోవడంతో బంగారం ధరలు భారీగా పెరుగుతూ ఉన్నట్లు మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ మార్కెట్లో 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 35 దినార్ల 500 ఫిల్స్ కంటే ఎక్కువ సేల్ అవుతూ ఉంటే, 22 క్యారెట్ల బంగారం ధర దాదాపు 32 నుంచి 33 దినార్ల మధ్య ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో కేజీ వెండి ధర మనం చూసుకుంటే 477 దినార్లుగా ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధరలు దూసుకుపోతూ ఉన్నాయని చెప్పేసి కువైట్ కంపెనీ there all సబయక్ ఇటీవల తన విడుదల చేసిన ప్రత్యేక నివేదికలో తెలిపిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే ఔన్సు బంగారం ఏదైతే ఉందో $3600కు చేరుకుందని చెప్పేసి, గత వారం ట్రేడింగ్ ముగిసే సమయానికి $3587 వద్ద ముగిస్తే ప్రస్తుతం $3600 వద్ద కొనసాగుతూ ఉందని చెప్పి వెల్లడించడం జరిగింది. అంటే బంగారం ధరలు ఇండియాలో కూడా మనం చూసుకుంటే 1,00,000 రూపాయలకైతే చేరుకోవడం జరిగిందనమాట. రికార్డు స్థాయిలో అయితే పెరిగిపోతూ ఉన్నాయి. ఇండియాలో ఇంకా తరుగుతో కూడా వేసుకుంటే కానీ ఆ యొక్క బంగారం ధర 1,10,000, 1,15,000 తులం బంగారం అయితే పడుతూ ఉందన్నమాట. ప్రస్తుతం బంగారం కొనేవాళ్ళు కొద్ది రోజులు వేచి ఉండండి. బంగారం ధరలు తగ్గిన తర్వాత బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.